అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో వచ్చేసి పోలీ పాడ్యమికి సంబంధించిన వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అసలు పోలీ పాడ్యమి ఎందుకు జరుపుకోవాలి, ఎప్పుడు జరుపుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. పోలీ స్వర్గానికి వెళ్ళిన రోజుని మనం పోలీ పాడ్యమిగా జరుపుకుంటాము. కార్తీక మాసం పూర్తయిన తరువాత వచ్చే మార్గశిర పాడ్యమి రోజున ఈ పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం అనేది మనం జరుపుకుంటాము. అసలు ఈ పోలి ఎవరు, స్వర్గానికి ఎందుకు వెళ్ళింది, ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. చాకలి కులానికి చెందిన పోలి చిన్నప్పటి నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు ఇవన్నీ చేసేది. తనకి పూజలన్నా వ్రతాలు అన్నా చాలా ఇష్టము. చాలా భక్తి శ్రద్ధలతో పూజలు ఇవన్నీ చేస్తూ ఉండేది. తనకి యుక్త వయసు రాగానే వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్నలు మంచి సంబంధం చూసి వివాహం అయితే జరిపించారు. వివాహం అయిన తర్వాత పోలి అత్తవారింటికి ఐదవ కోడలిగా అడుగుపెట్టింది. ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసే పోలీని వాళ్ళ అత్తగారు అయితే ఇంటికి వచ్చిన తర్వాత పూజలు ఇవన్నీ ఏమీ చేయనిచ్చేది కాదు. ఎప్పుడు చూసినా పనులే అప్పచెప్పేది. అలాగే మిగిలిన నలుగురు కోడళ్ళు కూడా తనకే పనులు చెప్పేవారు. వాళ్ళ అత్తగారు నలుగురు తోటి కోడళ్ళు కలిసి పోలీకి ఎప్పుడు ఏదో పని చెప్తూనే ఉండేవారు. వాళ్ళు మాత్రం కార్తీక మాసం నెల రోజులు కూడా వేకువజామునే లేచి నదీ స్నానానికి వెళ్ళి అక్కడ దీపాలు వదిలి వచ్చేవారు. పోలీకి కూడా అలా పూజ చేసుకోవాలని ఉండేది. కానీ ఇంట్లో పనంతా ఆమె చేయాల్సి వచ్చేది. అలా వాళ్ళ అత్తగారు తోటికోడళ్ళు నదీ తీరానికి వెళ్ళిన తర్వాత పోలి కూడా ఇంటి దగ్గర పూజ చేసుకుందామనే ఆలోచనతో వాళ్ళ అత్తగారు వచ్చేసరికి ఇంటి దగ్గరే దీపం వదిలి ఆ దీపాన్ని కనిపించకుండా ఒక బుట్ట లాంటిది బోర్లించేదనమాట. ఇలా కార్తీక మాసం నెల రోజులు కూడా వాళ్ళ అత్తగారికి తెలియకుండా పూజలు అయితే చేసుకునేది. ఇంతలోనే మార్గశిర పాడ్యమి అయితే వచ్చింది. ఆ రోజు వేకువజామునే లేచి పోలి కూడా నదీ తీరానికి వెళ్ళి స్నానం చేసి అక్కడ దీపాలు వదలాలని అనుకుంది. కానీ వాళ్ళ అత్తగారు వాళ్ళు అయితే రానివ్వలేదు. వాళ్ళ అత్తగారు నలుగురు కోడళ్ళని తీసుకుని నదిలో స్నానం చేసి దీపాలు వదలడానికి అయితే వెళ్ళారు. పోలి అయితే ఇంటి దగ్గరే ఉంది. ఎలాగో లేక పూజ చేసుకోవాలని పోలి అయితే అనుకుంది. వాళ్ళ పెరట్లో ఉండేటువంటి పత్తి చెట్టుకున్న దూదితో వత్తులు చేసింది. ముందు రోజే మజ్జిగ చిలికిన కవ్వం ఉంటుంది కదా, దానికి ఉండేటువంటి వెన్నపూసని కరిగించి నెయ్యి చేసి ఆ ఒత్తిని అందులో పెట్టి అరటి డొప్పలో దీపం అయితే వెలిగించింది. అలా దీపం వెలిగించి కార్తీక దామోదరుణ్ణి అయితే నమస్కారం చేసుకుంది. వాళ్ళ అత్తగారు మాత్రం ఎప్పుడూ స్వార్థంతోనే వాళ్ళ నలుగురు కోడల్ని చూసేది తప్ప పోలిని మాత్రం ఎప్పుడూ ఏదో పని చేయమని చెప్తూనే ఉండేది. వాళ్ళ అత్తగారు వాళ్ళు మాత్రం గొప్ప కోసం అయితే నదీ స్నానానికి వెళ్ళి అక్కడ దీపాలు వదలడం, దానాలు చేయడం ఇలా అయితే చేసేవారు. అందరి ముందు పేరు ప్రఖ్యాతులు సంపాదించడం కోసం అయితే వాళ్ళ పనులైతే చేసేవారు. పోలి మాత్రం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేసుకుంది. ఆమె భక్తికి మెచ్చిన నారాయణుడు పైనుంచి పుష్పక విమానం అయితే పంపించారు. ఆ పుష్పక విమానం పోలి ఇంటి ముందు ఆగగానే ఆ దీపకాంతుల్లో ఆ పుష్పక విమానం చూసిన అత్తగారు మిగిలిన నలుగురు కోడళ్ళు చూసి మన కోసమే ఈ విమానం వచ్చిందని చెప్పి పరుగున వచ్చేసరికి ఆ దేవదూతలు పోలీని విమానం ఎక్కించుకుంటున్నారు. అది చూసిన అత్తగారు, మేము కదా నెల రోజులు పూజలు చేశాము, ఎన్నో దాన ధర్మాలు చేశాము, రోజు నది స్నానాలు చేసి దీపాలు కూడా వెలిగించే వాళ్ళము, మాకు రాని ఫలితము ఈ పోలీకి ఎందుకు అని చెప్పేసి అడగగా వాళ్ళు ఏం చెప్పారంటే, పోలీ ఎంతో భక్తి శ్రద్ధలతో ఇంటి వద్దనే పూజ అయితే చేసుకుంది, మీరు మాత్రం స్వార్థంతో పూజలు చేసేవారు, అందరూ చూస్తున్నారు కదా, అందరూ మనల్ని పొగడాలి అనే ఉద్దేశంతో మీరైతే పూజలు చేసేవారు, కానీ కల్మషం లేని మనసుతో పోలీ చేసిన పూజ నారాయణునికి మెచ్చి ఈ విమానాన్ని అయితే పంపించారు, అందుకే మేము పోలీని స్వర్గానికి తీసుకెళ్తున్నాము అని చెప్పి ఆ విమానం అయితే ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఈ కథలో సారాంశం ఏంటంటే, హంగులు ఆర్భాటాలతో చేసే పూజ కంటే భక్తితో చిన్న దీపం వెలిగించి అది మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఈ కథలో పోలీ కూడా తనకు ఉన్నంతలో భక్తిగా దీపం అయితే వెలిగించింది. అంత భక్తి శ్రద్ధలతో పూజ చేయడం వల్లే పోలీ సజీవంగా స్వర్గానికి అయితే చేరుకుంది. ఒకరు చూస్తున్నారు కదా అని, ఒకరు చేస్తున్నారు కదా అని మనం ఎప్పుడూ చేయకూడదు. మనకున్నంతలో మనకి తోచిన విధంగా మనం పూజ అయితే చేసుకోవాలి. ఈ పోలి స్వర్గం కథ మీరు ఇంతకుముందు ఎప్పుడైనా విన్నారా లేదా అనేది నాకు కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వీడియోలోకి వచ్చేస్తే ప్రసాదాలు ఇవన్నీ ప్రిపేర్ చేసేసాను. తర్వాత దీపం పెట్టడానికైతే ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ముగ్గు వేసి దాంట్లో పసుపు కుంకుమ ఇవన్నీ వేసి ఆకులో మట్టితో దామోదరుణ్ణి అలాగే పసుపుతో పసుపు వినాయకుడిని తయారు చేసి ఇక్కడ పూజ అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ పూజ అయితే తులసి కోట దగ్గర చేసుకోవాలి, కానీ మాకు తులసి కోట ఆనవాయితీ లేదు, అందుకని చెప్పేసి ఇలా బాల్కనీలో అయితే పెట్టుకుంటున్నాను. ముందు పసుపు గణపతిని పూజించిన తర్వాత కార్తీక దామోదరుని కూడా పూజించి ఆ తర్వాత ఇక్కడ దీపారాధన వెలిగించి మనం ఒత్తులైతే వదలాలన్నమాట. ఈ కార్తీక మాసంలో 31 రోజులకి మనం 31 ఒత్తులైతే వదులుతాము. కార్తీక మాసం నెల రోజులు దీపాలు వదలడానికి వీలు పడదు కాబట్టి ఆ నెల రోజులకి సంబంధించిన ఒత్తులు ఈ పాడ్యమి రోజునైతే వదులుతారు. అంటే 31 ఒత్తులు అయితే వదులుతారనమాట. ఇక్కడ పూజ అంతా అయిన తర్వాత అటుకులు అలాగే చలిమిడి ప్రిపేర్ చేశాను. ఆ రెండు ప్రసాదంగా అయితే పెడుతున్నాను. అండ్ అలాగే కొబ్బరికాయ కూడా కొట్టానమాట. కొబ్బరికాయ కూడా ప్రసాదంగా పెట్టి ఇక్కడ పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత వాటర్లో దీపాలు వదలడం కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక పళ్ళెం తీసుకుని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు ఇవన్నీ వేసి రెడీగా పెట్టుకున్నాను. అండ్ అలాగే అరటి డప్పలో ఒత్తులు కూడా వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని వెలిగించి నీటిలో అయితే వదలాలి. సో 10 1 10 1 11 1 ఇలా 31 ఒత్తులు అయితే చేసి ఇలా పెట్టాను. అరటి డప్పకి బొట్లు ఇవన్నీ పెట్టి అందులో అక్షంతలు ఇవన్నీ వేసి పువ్వులు కూడా వేసి ఇలా వాటర్లో అయితే దీపాలు వదిలేసాను. ఆ తర్వాత ఇక్కడ ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. మా చిన్నప్పుడైతే మేము గోదావరి దగ్గర దీపాలు అయితే వెలిగించే వాళ్ళము. తెల్లవారుజామున 3 ఆ టైంకి అయితే వెళ్ళి దీపాలు ఇవన్నీ వెలిగించి టెంపుల్కి అది వెళ్ళొచ్చేసరికి 5, 5:30 అలా అయ్యేది. ఇక్కడ ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కూడా పక్కనే టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళాను. టెంపుల్ దగ్గరికి కావాల్సినవన్నీ కూడా తీసి రెడీ పెట్టుకుని ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరాను. కొంచెం చీకటిగానే ఉంది.
సో మెల్లిగా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. కొంచెం దగ్గరగానే ఉంటుంది టెంపుల్ అయితేని. సో ఇదిగోండి, టెంపుల్కి వచ్చిన తర్వాత అక్కడ ఉసిరి చెట్టు, అలాగే జమ్మి చెట్టు అండ్ మారేడు చెట్టు, ఇలా 3 చెట్లు అయితే ఉన్నాయి. అక్కడైతే దీపాలు పెట్టాను. ఇంటి దగ్గర నుంచి అన్నీ తీసుకొచ్చాను అనమాట. ప్రసాదము, ఒత్తులు ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. ఇక్కడ ఒత్తులు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నంది దగ్గర కూడా ఒత్తులు వెలిగించేసాను. ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాను. నేనైతే ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచాను. పూజ అది కంప్లీట్ అయ్యేసరికి, టెంపుల్ నుంచి వచ్చేసరికి 6:30 అయ్యింది. పాడ్యమి మార్నింగ్ 5 లోపు అయిపోతుందని చెప్పేసి ఆ లోపు దీపాలు అయితే వెలిగించేశాను. ఆ తర్వాత అయితే టెంపుల్కి వచ్చాను. టెంపుల్లో కూడా పూజ చేసుకుని ఇంటికి వచ్చేసరికి 6:30 అయ్యింది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అంతకంటే ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.